మన తెలుగు జాతి గౌరవాన్ని ఖండాంతరాలుగా వ్యాపింపజేసినటువంటి మహానటుడు, నిష్కళంకమైనటువంటి రాజకీయ నాయకుడు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన్ను స్మరించుకుంటూ, తెలుగు జాతి ఎప్పటికీ మర్చిపోలేనటువంటి మహా వ్యక్తిగా ఆయన ఎప్పుడూ రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మనం గౌరవించాల్సినటువంటి వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఒక రైతు కుటుంబంలో పుట్టి చదువుకొని నటన పట్ల ఆసక్తితో నటనలో చేరి ఆ రంగంలో తనదైన ముద్ర వేసి విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా, మంచి నటుడుగా, విలక్షణమైన నటుడుగా, పౌరాణిక పాత్రలో రాముడుగా, కృష్ణుడుగా జనాలకు ఈ విధంగా రామకృష్ణ రాముడు కృష్ణుడు ఈ విధంగా దేవతలు ఉంటారనేటువంటి ఒక జ్ఞానాన్ని కూడా ఇచ్చినటువంటి మహనీయ వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాజకీయ రంగంలో చేరకముందు ఆయన సినీ రంగంలో అత్యున్నతమైన శిఖరాలు, ఉన్నత శిఖరాల్లో అగ్రనటులుగా ఉండి అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంతవరకు నటనా రంగంలో సేవ చేసిన కళామ తల్లికి ఇక సామాన్యులకు సేవ చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో దేశ రాజకీయాల్లో ఆయన తనదైన ముద్ర వేసేదానికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చిలో పార్టీని స్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మన తెలుగు భాష మీద ఆయనకున్నటువంటి మమకారం ఎప్పుడు కూడా సినిమా రంగంలో కానీ తరువాత కానీ ఎప్పుడు తెలుగు మీద ఆయనకున్నటువంటి ప్రేమ అనురాగానికి ఒక గుర్తింపే తెలుగుదేశం పార్టీ అని పేరు పెట్టి ఈ పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లో దే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పట్లాగా టెక్నాలజీ లేని కాలంలోనే రాష్ట్రంలో ప్రతి గ్రామానికి ఆయన చేరి సభలు సమావేశాలు ఏర్పాటు చేసి ఒక గిన్నీస్ బుక్ రికార్డు కూడా స్థాపించి తక్కువ సమయంలో అన్ని కిలోమీటర్లు తిరిగినటువంటి వ్యక్తిగా చైతన్య రథం అనేటువంటి ఒక రథం మీద ప్రజలను చైతన్యం చేసి, అప్పటి వరకు రాజకీయాలు విభిన్నంగా ఉన్నాయి, ఎవరన్నా ఒకరు పెద్ద మనిషి చెప్తే ఓట్లు వేసేది, ఆ కాలానికి చెల్లుబాటు చేసి తరువాత ఒక నవతరాన్ని ప్రారంభం చేశారు. ప్రతి ఒక్కరూ చైతన్యంతో వాళ్ళ ఓటును వాళ్ళు ఏ విధంగా వేయాలో, ఎవరికి వేయాలనేటువంటి ఆలోచనతో వేసేటువంటి జ్ఞానాన్ని ఆయన తీసుకొచ్చినారు. సంక్షేమ పథకాలకు ఆయన మొట్టమొదటి పెట్టింది పేరు. ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ ఉండాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు ఆయన ప్రారంభం చేసి రెండు రూపాయల కిలో బియ్యాన్ని, తర్వాత స్టోర్ మన రేషన్ షాపుల ద్వారా బట్టలను ఇవ్వడము, అదేవిధంగా చేనేతను బాగా ప్రోత్సహించేదానికి ఆయన చాలా ప్రాధాన్యత ఇచ్చినారు. అదేవిధంగా గృహ నిర్మాణాలు, ఇండ్లు కట్టుకోవడానికి కూడా ప్రత్యేకమైన శాశ్వత గృహాలు నిర్మించేదానికి కూడా ఆయన ఆరాధ్యుడు, ఆద్యుడు కూడా. అలాంటి సంక్షేమ పథకాలను దేశంలో మొట్టమొదటిసారిగా పేదలకు చేర్చాలంటే దృఢ సంకల్పం ఉన్నటువంటి నిష్కలంకమైనటువంటి రాజకీయ నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఏమాత్రం కల్లా కపటం లేకుండా, అవినీతి లేకుండా ఆయన నిరంతరము ప్రజల కోసం పోరాడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఒక పక్క రాష్ట్రము, తర్వాత తెల్ల తమిళనాడుకు కూడా ఆయన తెల్ల మన ఇక్కడ నుండి ఆంధ్రప్రదేశ్ నుండి నీళ్ళు ఇవ్వడం, దానికి కూడా తెలుగుగంగా అని పేరు పెట్టడం, అంటే ప్రతి చోట తెలుగును గొప్పగా ఉండేదానికి ఆయన ప్రయత్నం చేశారు. మన తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవాన్ని ఆయన దేశవ్యాప్తంగానే కాక ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగు వాళ్ళలో ఉండే చైతన్యాన్ని చూపించినారు. అదే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా మలుపు తిప్పినటువంటి వ్యక్తి ఆయన. అన్ని కాంగ్రెసేతర పక్షాలన్నింటినీ కూడా సమైక్యపరిచి ఊహకు కూడా అందని విధంగా సిద్ధాంతాల్లో భేదం ఉన్నప్పటికీ కమ్యూనిస్టును బీజేపీని కూడా ఒకతాటి మీదకి తీసుకొచ్చి ఆయన కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సుస్థిరమైన ప్రభుత్వాలు, సంకీర్ణ ప్రభుత్వాలకు ఆరాధ్యుడు ఎన్టీ రామారావు. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన మన దేశానికి కూడా, దేశ రాజకీయాలకు కూడా సేవ చేశారు. అందరు వాజ్పేయి గారిని వీళ్ళందరినీ కూడా ముందరికి తీసుకురావడానికి ఆయన వాళ్ళ వెన్నంటి ఉండి మన దేశ రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేసుకున్నటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి వ్యక్తిని మనం అందరూ కూడా స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి అడుగుజాడల్లో నా నేటి మన ముఖ్యమంత్రి నవ్యాంధ్రప్రదేశ్ స్వాప్నికుడు నారా చంద్రబాబు నాయుడు గారు, తండ్రికి తగ్గ తనయుడుగా యువనేత నారా లోకేష్ గారు మన రాష్ట్రంలో మంచి పరిపాలన అందిస్తూ, కూటమి ప్రభుత్వం ఈరోజు మంచి సుపరిపాలన అందిస్తూ ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలను అన్నగారు చూపినటువంటి మార్గంలో అన్ని సంక్షేమ పథకాలు సామాన్యులకు నేరుగా చేరే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కృషికి ఎన్టీ రామారావు గారి యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా దండిగా ఉండి ఈ రాష్ట్రం సుభిక్షంగా బాగా అలరారాలని, ఆంధ్రప్రదేశ్ అనేది దేశంలోనే అక్షర క్రమంలోనే కాకుండా అన్ని రంగాల్లో కూడా అగ్రస్థానంలో నిలబెట్టడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషికి మనందరి తోడ్పాటు ఉండాలని అందరినీ కోరుతూ ఈ సందర్భంగా ప్రాతస్మరణీయులైనటువంటి మన గౌరవ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
అందరూ ఎన్టీఆర్, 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 జోహార్, జోహార్ ఎన్టీఆర్.